వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణ పరిధిలోని రాజుపేట గ్రామం వద్ద దేశగురువు సంజీవ్ కుమార్ సిద్ధాంతి తన గృహము వద్ద సమ్మక్క సారలమ్మ గద్దెలు కాళీమాత విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు కారంపూడి కృష్ణమూర్తి ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా విఘ్నేశ్వర పూజ, వనం పూజ, చండీ హోమం, భైరవ హోమం, నవగ్రహ పూజలు ఘనంగా నిర్వహించారు. అనంతరం చిర్రమల్ల సమ్మక్క ఆలయ పూజారి చంద వీరయ్య చేతుల మీదుగా సమ్మక్క సారలమ్మ గద్దెలు, కాళీమాత విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమాలు నిర్వహించారు. medaram మినీ జాతర జరుగుతున్న ఇదే సమయంలో medaram సమ్మక్క సారలమ్మల శక్తులకు ఏమాత్రం తీసిపోకుండా నర్సంపేటలో సమ్మక్క సారలమ్మల గద్దెలను నెలకొల్పడం, కాళీమాత విగ్రహాన్ని ప్రతిష్ఠించడం తమ అదృష్టమని స్థానిక ప్రజలు అంటున్నారు.
చందా వంశస్థులమైన మేము సమ్మక్క యొక్క తల్లి పుట్టింటి వాళ్ళము. నా పేరు చందా వీరయ్య, చిరుమల్ల గ్రామం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, కరకగూడెం మండలం. ఈ చందా వంశస్థులలో నేను పూజారిని medaram కానీ, తర్వాత మా చిరుమల్ల గ్రామంలో కూడా ఈసారి సమ్మేళనం పెద్దగా జరుగుతుంది జాతర 3 సంవత్సరాలకు ఒకసారి. అంటే medaram మా చిరుమల్ల నుంచి medaram వచ్చింది సమ్మక్క. medaram వాళ్ళు చిరుమల్ల వాళ్ళు అన్నదమ్ములైతే ఒకరు ఒక సంవత్సరం చేసుకోవాలి medaram sammakka జాతర, ఒకరు ఒక సంవత్సరం చేసుకోవాలి. చేసుకున్నప్పుడు medaram లో జరిగినప్పుడేమో చిరుమల్ల వాళ్ళు ఆ సంద వాళ్ళు ఇక్కడికి రావాలి, చిరుమలలో జరిగినప్పుడు ఈ చంద వారు అక్కడికి పోవాలి ఆడబిడ్డ ఏది పెళ్ళి విషయంలో. అట్లా జరగకుండా ఇప్పుడు ఏరియా జరుగుతుంది కాబట్టి ఇప్పుడు కొంచెం అంటే మినీ జాతరని medaram లో జరుపుతున్నారు. అయితే ఇక్కడ నాకు ఎప్పటి నుంచో ఈ యొక్క సంజీవ కుమార్ గారు మా ఏరియా అంతా తిరుగుతున్నాడు కాబట్టి ఇతను కూడా అక్కడ గద్దెలు కూడా ఎన్నోసార్లు తీసుకుపోయినాము, ఎన్నోసార్లు వచ్చారు. నా ఇంటి దగ్గర కూడా నేను గద్దెలు నిలుపుకుంటానని నాతో చెప్పగా నేను వచ్చాను అన్నట్టు. వస్తే ఇక్కడ ఈ రాజుపేట గ్రామంలో ఈ యొక్క గద్దెలు నాసే అంటే ఈ యొక్క వంశస్థుడైనటువంటి సమ్మక్క వంశస్థుడైన నేను నాసే ఇక్కడ నిర్మించబడినది.
సంజీవ్ కుమార్ సిద్ధాంతినండి. ములుగు జిల్లా మాది. ఫస్ట్ నరసింహ సారే, మాది మంగపేట మండలం. నరసింహ సార్ అయితే మా నాన్న ఇటు వెళ్ళొచ్చిండు. ఇట్లా మేము పూజారులం అంటే మా తాతలు ముత్తాతల కానించి బొడ్రాయి ప్రతిష్టలు కానీ, ఇట్లా భూత వేదికలు ఏమన్నా ఉన్నా, చెడు కార్యక్రమాలు ఏమన్నా ఉన్నా, ఇంట్లో ఏమన్నా చిన్నపిల్లలకు ఏమన్నా చెడు ఇబ్బందులు ఉన్నా మేము మా తాతలు ముత్తాతలు కానీ చేసే కార్యక్రమాలు బొడ్రాయిలు ఊళ్ళ చుట్టూ గ్రామాల చుట్టూ బలులు వేస్తాం. బలులు కానీ బొడ్రాయిలు కానీ వేస్తాం. వెనకటి నుంచి మేము ఇట్లా చేసేవాళ్ళం. ఇప్పుడు ములుగు జిల్లా మంగపేట మండలంలో ఒక 40-50 బొడ్రాయిలు వేసిన, ములుగు జిల్లాలో 111 ప్రతిష్టలు చేసిన. పోట్లపల్లి నుంచి ఎల్లాపురం, కవులూరు, సిర్రమల్లకు వస్తుంటే నా కారు అదే రూట్లో వస్తుంటే ఒకసారి పడ్డాది కారు. కారు ఎందుకు పడ్డది అని మరి ఏమన్నా బ్రేకులు ఫెయిల్ అయినా ఏదో అని అనుకుంటే నాకు ఆ దేవుడు అక్కడ రాయి తలిగి పడ్డదని వచ్చింది, అగబడ్డది. ఇది ఏదో బొమ్మని వదిలిపెట్టి వచ్చాను. మళ్ళీ ఈసారి మళ్ళీ కవులూరులో బొడ్రాయి వేస్తామని మళ్ళీ పోతుంటే నాకు ఆ కారు అక్కడికి రాగానే ఆగిపోయింది. ఎవరు ఏంటిది అని ఇక్కడ అడగంగానే దేవుడు అన్నారు, తల్లి ఇట్లా నువ్వు గట్ట ఆపుతున్నావా మరి అని. నేను అక్కడ గుడి కట్టిస్తానని రేకులు షెడ్ వేసి గుడి కట్టించాను. గుడి కట్టించినాక అక్కడ చాలామంది సహకరించారు. ప్రతి 3 నెలలకు ప్రతి 4 నెలలకు అక్కడికి వచ్చుడు నేను చేస్తుంటే చాలామంది కూడా కొంతమందికి అక్కడ దేవుడు వచ్చి కూడా అక్కడ ఉన్న వాళ్ళకు దేవుడు వచ్చి కూడా నువ్వు ఇక్కడ ఉంటే అక్కడ ఉంటా, నువ్వు వేరే గుడి కట్టాలన్న కలలో వచ్చి నా అమ్మట రక్తసారలమ్మ ఆ సిర్రమల్ల నుంచి కానీ కర్గుడ నుంచి మన ఆ పోట్లపల్లి నుంచి కౌలూరు నుంచి నాకు ఆ కలలో వచ్చి చెప్పుడు ఎమ్మటి కళ్ళల్లో మెరుతుంటే నా సొంత నిర్ణయం. ఎందుకంటే రాజుపేట గ్రామంలో నర్సంపేట మండలం వరంగల్ జిల్లా నర్సంపేట రాజుపేట గ్రామంలో భూమి తీసుకొని నా సొంత నిర్ణయంతో రాజుపేట గ్రామ ప్రజలు కూడా లీడర్లు కానీ పెద్ద మనుషులు కానీ సహకరించి మనిషికో చేసి గుడి సహకరించి ఈ గుడిని కట్టించిన. మేము ఇలాంటి ఏమన్నా చిన్నపిల్లలకి ఎవరన్నా వస్తే మేము కట్టించ ఆ సకల దోషాలకు నివారణ చేయబడతాం.
దోషాలు సకల దోషాలు.
ఇది ఎలాంటి మోసాలు కక్కుర్తి పనులు ఎలాంటి విద్యలు చేసేటోళ్ళం కాదండి. మేము ఎవరి ఇళ్ళకు పోయి ఇబ్బంది పెట్టేటోళ్ళం. ఎవరన్నా ఫోన్ చేసి రమ్మంటేనే పోతాం, లేకుండా మా కాడికి వస్తేనే చూడగలుగుతాం. మేము బొడ్రాయి ప్రతిష్టలు ఇస్తాం. నా పేరు సంజీవ్ కుమార్ సిద్ధాంత్ అండి. నేను ములుగు జిల్లాలో కానీ ఖమ్మం జిల్లాలో కానీ ఇటు వరంగల్ జిల్లాలో కానీ ఇప్పటి వరకు 111 ప్రతిష్టలు చేసిన గ్రామాలు పోట్లపల్లి, ఎల్లాపురం, బట్టుపల్లి, కన్నెపల్లి, తిర్రమల్ల, మంగపేట, రమణక్కపేట, మల్లూరు, శనిగకుంట, నరసింహసారు మా ఏరియా కూడా 111 ప్రతిష్టలు చేసినామండి. మేము ఇట్లా పూజలు చేసే గురువులు అంటారు. మా తాతలు ముత్తాతల కాంచి ఇదే పనులు చేస్తామండి. సర్వరోగ దోషాలకు పూజలు చేయగలుగుతాం. చందవీరయ్య గారు కూడా మాకు ఒక తండ్రితో, ఎందుకనంటే మాకు వెనకటి నుంచి ఆయన కూడా మా ఇంటి మోతే, మేము మోతోళ్ళమే. మా తాతలు ముత్తాతలు ఇటు మాది మా మర్కోడ్ ఏరియా ఇట్లా మేము పూజలు చేసేటోళ్ళం అండి. ఇట్లా మేము కొయ్యోళ్ళమే అంటారు. ఇట్లా వెనకట పాసిపోయినాం, బంధుత్వాలు లేకుండా మా సక్కన మేము ఉన్నాం. ఇప్పుడు అందరం కలుసుకొని పూజలు చేస్తున్నాం. ఇలాంటి పూజలు చేసేటోళ్ళం అంటే మేము కొయ్య పూజారులు అంటారు.